Good evening to everybody. ఇప్పుడు సడన్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, పెయిడ్ మాఫియా లేకపోతే ఏంటి, పెయిడ్ మాఫియా లేదా ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా టీం లేకపోతే వైఎస్ఆర్సిపి పార్టీ సోషల్ మీడియాలో జీరో అని చెప్పడానికి నేను ఆధారాలతో సహా మీ ముందుకు వచ్చాను. ఇన్ని రోజులు కేవలము ఒక పెయిడ్ మాఫియాని రిక్రూట్ చేసుకొని వాళ్ళ ద్వారా సోషల్ మీడియాలో వాళ్ళ న్యూస్లను వైరల్ చేసుకోవడము, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీల మీద దాడి చేయడము, ఇలాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ పోలీసు కేసులు ఈ వగైరా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పెయిడ్ మాఫియా మొత్తం అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయింది. ఉదాహరణకు ఇప్పుడు నేను వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అకౌంట్ అయినటువంటి అఫీషియల్ ట్విట్టర్ పేజ్లోకి వెళ్దాం. ఇది చూడండి, కష్టం ఎవరిదైనా క్రెడిట్ కొట్టేయడంలో తన కుటిల నైజాన్ని మరోసారి బయట పెట్టుకున్న చంద్రబాబు నాయుడు అని చెప్పి ఒక ట్వీట్ వేసినారు. వేశారా? 36 మంది లైక్ చేశారు, 9 మంది రీపోస్ట్ చేశారు. నెక్స్ట్ ఇంకొక ట్వీట్ వేశారు మధ్యాహ్నం ఎప్పుడో. ఆ ట్వీట్ని 179 మంది లైక్ చేశారు, 76 మంది రీట్వీట్ చేశారు. ఇంకొక ట్వీట్ చూద్దాం. ఇది వీడియో కాబట్టి కొద్ది ఎక్కువగానే వైరల్ అవుతుంది, అయినా కూడా 468 లైక్లు ఎంతో వచ్చింది. మరొక వీడియో, ఇదైతే ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి వార్తని ట్వీట్ వేస్తే 108 మంది లైక్ చేసినారు. అంటే ఒక సాధారణ కార్యకర్తకు వస్తున్నంత రీచ్ కూడా రావడం లేదంటే అప్పటికి ఇప్పటికీ కంపేర్ చేస్తే వైఎస్ఆర్సిపి రీచ్ ఏ విధంగా ఉంది వాళ్ళ పోస్టుకు అని చెప్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈ ఒక్క ట్విట్టరే కాదు, మీకు నేను లైవ్లో యూట్యూబ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వైఎస్ఆర్సిపి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. ఇందులో వీడియోస్ కానీ మీరు చూసినట్లయితే టీడీపీ గూండాల దాడిలో గాయపడిన వైఎస్ఆర్సిపి కార్యకర్త అనేటువంటి ఒక వీడియో పెట్టారు. దానికి 120 మంది చూశారు. చూడండి, మీరే చూడండి, 120 మంది చూశారు. అదేవిధంగా ఇది ముంచే ప్రభుత్వం అని ఇంకొక వీడియో పెట్టారు. ఇది 145 మంది చూశారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లను చిన్న చిన్న బిట్లులాగా కట్ చేసి పెట్టినారు. అది కూడా ఏది 100, 200, 300 తప్పితే ఎక్కువగా చూడలేదు. ఇప్పుడు సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో ఎంత ఉందో రీచ్ చూపిస్తాను చూడండి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి యూట్యూబ్ ఛానల్లో లేటెస్ట్గా పెట్టినటువంటి వీడియోస్కి ఎన్టీఆర్ గారిని మించిన నటనలో సూపర్ 6 హామీలను ఏదో ఒక వీడియో పెట్టాడు. 676 మంది చూశారు. చంద్రబాబు నువ్వు చేసేది మోసం, చెప్పేది అబద్ధం అని ఇంకొక వీడియో పెట్టాడు. దాన్ని కేవలం 1300 మంది మాత్రమే చూశారు. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్సిపి పార్టీ అనేది బలవంతంగా ధనబలంతో నడపబడుతున్నటువంటి పార్టీనే కానీ దానికి కార్యకర్తల బలం కానీ సోషల్ మీడియాలో స్వచ్ఛందంగా వచ్చి పనిచేసేటటువంటి కార్యకర్తలు కానీ లేరు. పేమెంట్ ఆగిపోతే, ఇలాంటి కేసులు లాంటివి ఎప్పుడైనా వచ్చినప్పుడు అందరూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతారు. ఇది సోషల్ మీడియా వరకే పరిమితం కాదు. ధనబలం లేకపోతే వైఎస్ఆర్సిపి పార్టీ అనేది గ్రౌండ్ లెవెల్లో కూడా వాళ్ళు అనుకుంటున్నట్టు 40% ఓటు బ్యాంకు వాళ్లకు లేదు. తిప్పి తిప్పి కొడితే ఓ 10% 15% కార్యకర్తల అండదండలు ఉండవచ్చుగాక. కాబట్టి ఎక్కువగా ఊహించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనబలంతో ఇన్ని రోజులు మొబిలైజ్ చేసుకొని ఇలాంటి సోషల్ మీడియాని కానీ, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలను కానీ, చోటామోటా నాయకుల్ని కానీ తమ అర్ధబలంతో కొని పార్టీని ముందుకు నడిపించుకుంటూ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం బాగాలేకుండా వేరే ఆల్టర్నేటివ్ లేకుండా 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచాడే కానీ ఇక దయచేసి ఆయనకి కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేసి పులి సింహము, సింహం సింగిల్గా వస్తుంది ఇలాంటి డైలాగులు దయచేసి వాడద్దండి. సో ఒకే ఒక వారం రోజులు కాన్సన్ట్రేట్ చేస్తే ఆ పార్టీ మీద సోషల్ మీడియాలో ఇది వాళ్ళ పరిస్థితి. ఒక వారం రోజులు గ్రౌండ్ లెవెల్లో కాన్సన్ట్రేట్ చేస్తే ఖేల్ ఖతం, దుకాణం బంద్. ఇదండి విషయం.